బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ లోని 8 ప్రాంతాల్లో IT అధికారులు దాడులు నిర్వహించారు. ఏకకాలంలో ఈ దాడులు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. అటు దిల్ రాజు, ఆయన కూతురు హన్సిత రెడ్డి ఇళ్లలో తనిఖీలు జరుగుతున్నాయి. ఈ మధ్య కాలంలో 2 సినిమాలు తీశారు. ఒకటి గేమ్ చేంజర్, మరొకటి సంక్రాంతికి వస్తున్నాం. సంక్రాంతికి వస్తున్నాం కూడా 2 సినిమాలు భారీ బడ్జెట్ తో తెరకెక్కించిన సినిమాలు. సో ఈ సినిమా విడుదలైన నేపథ్యంలో దిల్ రాజు ఇల్లు, కార్యాలయాలు, అదేవిధంగా కూతురు హన్సితారెడ్డి ఇళ్లలో కూడా ఏకకాలంలో IT raids అయితే జరుగుతున్నాయి. మొత్తం 55 బృందాలుగా IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. రోడ్డు హైదరాబాద్ లోని 8 ప్రాంతాల్లో IT అధికారులు అయితే దాడులు నిర్వహించారు. ఏకకాలంలో ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, కొండాపూర్, గచ్చిబౌలిలో తనిఖీలు చేశారు. తెలుగు సినీ నిర్మాతల ఇళ్లు, కార్యాలయాల్లో సోదాలు కొనసాగాయి. ప్రముఖ సినీ నిర్మాత దిల్ రాజు, శిరీష్, దిల్ రాజు కూతురు హన్సితారెడ్డి ఇళ్లను కూడా తనిఖీ చేశారు. సంక్రాంతికి భారీ బడ్జెట్ తో ఇటు గేమ్ చేంజర్ సినిమా కావచ్చు, అటు సంక్రాంతికి వస్తున్న మూవీలను దిల్ రాజు విడుదల చేశారు. 55 బృందాలు మొత్తం ఈ రైడ్స్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. Good morning Sunil. Morning breaking మనం చూస్తూ ఉన్నాం. దిల్ రాజు అదేవిధంగా కూతురు హన్సితారెడ్డిలలో కూడా 55 బృందాలుగా IT raids నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
Telangana film development corporation chairman ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఆఫీసు, అదేవిధంగా ఆయన నివాసంలో IT అధికారులు అయితే సోదాలు చేస్తున్నారు. బంజారాహిల్స్, అదేవిధంగా జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి ఆయన కూతురు, సోదరుడు, అదేవిధంగా బంధువుల ఇళ్లలో ఏకకాలంలో ఈ తనిఖీలు అయితే కొనసాగుతున్నాయనే చెప్పాలి. ఈ తెల్లవారుజాము నుంచి తెల్లవారుజామునే IT అధికారులు ఆయన నివాసానికి చేరుకున్నారు. చేరుకుని సోదాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక సంక్రాంతి ఈ సినిమాగా ఆయన భారీ బడ్జెట్ సినిమాలను అయితే నిర్మించారు. రామ్ చరణ్ నటించినటువంటి గేమ్ చేంజర్, అదేవిధంగా వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్న ఈ రెండు సినిమాలకు కూడా ఆయన నిర్మాతగా ఉన్నారు. ఆ రెండు సినిమాలకు సంబంధించి కూడా ఇటు కొంత బ్లాక్ బస్టర్ విజయం సాధించాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే IT అధికారులు ఆయన నివాసంపై ఈ దాడులు చేశారని చెప్పేసి తెలుస్తుంది. ఇక ఈ దాడుల్లో అంటే ఈ తనిఖీలకు సంబంధించి అల్లు శిరీష్ కూడా అంటే ఆయన ఆఫీస్ లో కూడా సోదాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. అల్లు శిరీష్ గేమ్ చేంజర్ సినిమాకి కో ప్రొడ్యూసర్ గా ఉన్నారు. మొత్తం మీద చూస్తే పెద్ద ఎత్తున IT అధికారులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఏకకాలంలో ఈ సోదాలు చేస్తున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకసారిగా ఇది కలకలం రేగింది సినీ ఇండస్ట్రీలో అని కూడా చెప్పుకోవచ్చు. వరుసగా ఈ మధ్య సినీ ఇండస్ట్రీలో ఏదో ఒక సంచలనాలు అయితే కారణమవుతున్నాయి. ఈ మధ్య కాలంలో అల్లు అర్జున్ సంబంధించి చూస్తే ఆయన సినిమాకి సంబంధించి జరిగినటువంటి ఇన్సిడెంట్ కావచ్చు, ఇప్పుడు దిల్ రాజు నివాసానికి IT అధికారుల సోదాలు ఏదో ఒక సంచలనానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా సినీ ఇండస్ట్రీ ప్రముఖులైతే నిలుస్తున్నారు. ఇక ఈ సోదాలు సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో నా టాక్ కూడా వచ్చింది, సినీ ప్రముఖుల ఇళ్లలో ఖచ్చితంగా IT raids ఉంటాయి అని చెప్పేసి, అందులో భాగంగానే ఈ తనిఖీలు జరుగుతున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇటు దిల్ రాజు నివాసంతో పాటు అల్లు శిరీష్ కార్యాలయం లో కూడా ఈ తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. ప్రత్యేకంగా అధికారులు టీమ్స్ గా ఏర్పడి దాదాపు 30కి పైగా టీమ్స్ ఈ సోదాల్లో విస్తృత తనిఖీలు అయితే చేస్తా ఉన్నారు. భారీ బడ్జెట్ మూవీలుగా ఈ రెండు సినిమాలు కూడా తెరకెక్కాయి. ఇక రామ్ చరణ్ నటించినటువంటి గేమ్ చేంజర్ సినిమాకు దాదాపుగా వందల కోట్ల రూపాయలు ప్రొడ్యూస్ గా అయినా ఉన్నారు. వాటన్నిటికి సంబంధించి అధికారులు అయితే ఈ తనిఖీలు చేస్తున్నారు. Asha.
Right Sunil, thanks for the update. Yes, మనం చూస్తున్నాం దిల్ రాజు ఇల్లు కార్యాలయాలు, అదేవిధంగా హన్సితారెడ్డి అంటే దిల్ రాజు కుమార్తె హన్సితారెడ్డి ఇళ్లలో కూడా IT raids అయితే కొనసాగుతున్నాయి. ఏకకాలంలో ఈ తనిఖీలు అయితే కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్. అటు బంజారా హిల్స్, ఇటు జూబ్లీ హిల్స్, కొండాపూర్, గచ్చిబౌలిలో ఈ తనిఖీలు అయితే చేస్తున్నారు. తెలుగు సినీ నిర్మాతల ఇల్లు కార్యాలయాల్లో కూడా సోదాలు అయితే కొనసాగుతున్నాయి. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి ద్వారా తెలుసుకుందాం. Good morning Swamy. Dil Raju ఇల్లు కార్యాలయాలనే కాదు, అల్లు శిరీష్ పేరు కూడా తెర మీదకి వస్తోంది. అల్లు శిరీష్ సంబంధించి ఈ మధ్యకాలంలో పెద్ద సినిమాలు వచ్చినటువంటి నేపథ్యం అయితే మనకేం కనిపించలేదు. ఈ మధ్య సినిమాలు రిలీజ్ అయిన సందర్భం కూడా మనం చూడలేదు. ఏంటి IT raids సంబంధించి ఏకంగా 55 బృందాలు IT raids లో పార్టిసిపేట్ చేసినట్టు తెలుస్తుంది కదా, డీటెయిల్స్ ఏంటి?
అంటే టాలీవుడ్ అగ్ర నిర్మాత Dil Raju Telangana film development corporation chairman గా కూడా ఉన్నారు వారు. రీసెంట్ గా వారికి సంబంధించిన రెండు సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి. ఒకటి గేమ్ చేంజర్, మరొకటి సంక్రాంతికి వస్తున్నాం. రెండు సినిమాలు కూడా దిల్ రాజు నిర్మించారు. మొత్తం సినీ పరిశ్రమలోనే మొదటి నుంచి కూడా ఒక చిన్న డిస్ట్రిబ్యూషన్ స్థాయి నుంచి కూడా అగ్ర నిర్మాత ఎదిగినటువంటి దిల్ రాజు అలియాస్ వెంకటరమణారెడ్డి మొత్తం టాలీవుడ్ లో ప్రముఖ నిర్మాతగా పేరు పొందారు. ఈ రీసెంట్ గా సంక్రాంతికి వచ్చిన రెండు సినిమాలకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ జరిగినట్టుగా కూడా IT అధికారులు గుర్తించారు. దాదాపుగా 55 బృందాలు హైదరాబాద్ నగరంలో వివిధ చోట్ల తనిఖీలు నిర్వహిస్తున్నారు. దాదాపుగా అయితే దిల్ రాజు ఇల్లుతో పాటు వారి కార్యాలయాలతో పాటు మిగతా చాలా చోట్ల కూడా మొత్తం దీనికి సంబంధించి సోదాలు నిర్వహిస్తున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. వారితో పాటు అల్లు శిరీష్, అల్లు అర్జున్ సోదరుడు, అల్లు అరవింద్ తనయుడు అల్లు శిరీష్ కూడా వారికి సంబంధించినటువంటి కార్యాలయాల్లో కూడా సోదాలు నిర్వహించడం తెలుస్తుంది. దిల్ రాజు రీసెంట్ గానే రామ్ చరణ్ సంబంధించినటువంటి మెగాస్టార్ చిరంజీవి రామ్ చరణ్ తనయుడు నటించినటువంటి శంకర్ డైరెక్షన్ చేసినటువంటి గేమ్ చేంజర్ సినిమాని రిలీజ్ చేశారు. దాదాపు వందల కోట్ల బడ్జెట్ పెట్టి తీశారు. దేశవ్యాప్తంగా పాన్ ఇండియా సినిమాగా దీన్ని కూడా డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఇది కొంత నిరాశ పరిస్థితిని కూడా మొత్తం సినీ వర్గాల టాక్ ఉంది. దాంతో పాటు ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నామని సినిమా వెంకటేష్ నటించిన సినిమా పెద్ద ఎత్తున కూడా హిట్ అయింది. దీనికి సంబంధించి కూడా 100 కోట్ల మార్కు దాటిందని కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. బాలీవుడ్ లో పెద్ద ఎత్తున కూడా ఒక అగ్ర నిర్మాతగా కొనసాగుతున్నటువంటి దిల్ రాజు ఆయన కూతురు అనితారెడ్డి నివాసాల్లో కూడా IT అధికారులు సోదాలు చేస్తున్నారు. టాలీవుడ్ లో సంక్రాంతికి సినిమాలు పెద్ద ఎత్తున కూడా వస్తూ ఉంటాయి. ఒకవైపు బాలకృష్ణ డాకు మహారాజ్ కూడా రిలీజ్ అయింది. కానీ ఇప్పుడు దిల్ రాజు వందల కోట్ల రూపాయలు పెట్టి రెండు సినిమాలు నిర్వహించారు కాబట్టి దీనికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ విషయంలో IT అధికారులకు అనుమానాలు వచ్చి ఇప్పుడు దాడులు దిగినట్టుగా తెలుస్తుంది. హైదరాబాద్ లో పలు చోట్ల వరుసగా ఈ దాడులు అయితే కొనసాగిస్తున్నారు. ఇటు అల్లు శిరీష్ మీద కూడా దాడులు కొనసాగడం ఇప్పుడు కొంత సరికొత్త చర్చకు దారితీసింది. ఆయన కూడా తండ్రితో పాటు కొన్ని సినిమాల్లో నిర్మాత కూడా వివరిస్తున్నట్టు తెలుస్తుంది. వాళ్ళకు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి కంపెనీలు కూడా ఒకవైపు గీతా ఆర్ట్స్ కూడా వాళ్ళకు ఉన్నది. దానికి సంబంధించి కూడా వాళ్ళు కూడా పెద్ద ఎత్తున కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. అల్లు అరవింద్ కూడా పెద్ద ఎత్తున పెద్ద నిర్మాత కూడా సినీ పరిశ్రమలో గుర్తింపు పొందారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇటు 55 బృందాలు హైదరాబాద్ వ్యాప్తంగా వివిధ చోట్ల అదే సోదాలు కొనసాగిస్తున్నాయి.
Right Swamy, thanks for the update.